Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. హిందూపురంలో వైఎస్ఆర్సీపీ కార్యాలయం మీద జరిగినటువంటి దాడి ఘటన ఏదైతే ఉందో దానికి సంబంధించి వాగ్యుద్ధం నడుస్తోంది. వాళ్ళు ఏం మాట్లాడారు, దానికి వీళ్ళ రియాక్షన్, దాని తర్వాత మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజు గారు సైతం దీనికి సంబంధించి వ్యాఖ్యానిస్తూ బాలకృష్ణ జోలికి వస్తే చర్మం ఒలిసేస్తాం అంటూ మాస్ వార్నింగ్ కూడా ఇచ్చారు. బాలయ్య అభిమానిగా హెచ్చరిక చేస్తున్నారని కూడా చెప్పారు. హిందూపురంలో బాలకృష్ణ మీద కొందరు వైసీపీ నేతలు అనుచిత వ్యాఖ్యలు చేయడంతో ఈ వివాదం మొదలైంది. హిందూపురంలో కొందరు చిల్లర వెధవలు బాలయ్య గురించి మాట్లాడారు. దీంతో ఆవేశానికి లోనైన మా కార్యకర్తలు, అంటే జగన్మోహన్ రెడ్డి గారి భాషలో బీపీ తెచ్చుకున్నటువంటి కార్యకర్తలు వైసీపీ కార్యాలయం మీద దాడి చేశారు. ఇది మీకు మీ అధినేతకు కూడా మా హెచ్చరిక అంటూ ఆయన వ్యాఖ్యానం. వైసీపీ కార్యాలయంతో పాటు పార్టీ ఇన్ఛార్జ్ దీపికా రెడ్డి భర్త కార్యాలయం మీద కూడా టీడీపీ కార్యకర్తలు దాడి చేయడంతో ఉద్రిక్త వాతావరణం నెలకొంది అంటున్నారు. సరే, ఇక దాడి జరిగింది కాబట్టి ఇలా చేసేశారు కాబట్టి మనం దేన్నైనా అడ్డు పెట్టేసుకోవచ్చు. పోలీస్ స్టేషన్లో ఇగో మా కార్యాలయం మీద దాడి జరిగిందంటే ప్రొవోకేట్ ఎవరు చేశారు, ప్రొవోకేట్ చేసినటువంటి వాళ్ళు దేని గురించి చేశారు, ఇవన్నీ కూడా వాళ్ళు స్పష్టంగా చెప్తారు. పోలీసులకి చెప్తే వాళ్ళందరూ కూడా దానికి సంబంధించి ఎంక్వైరీ చేస్తారు. ఎంక్వైరీ చేసి మొత్తం బయట పెడతారు. దాని తర్వాత కోర్టులో ప్రొడ్యూస్ చేయడం, శిక్షలు పడడం ఇవన్నీ ఉంటాయి. అవి చేయకుండా మళ్ళీ వచ్చి ఇక్కడ చేసేది ఏంటంటే, లేదు ఇదంతా ఒక కులానికి ఆపాదించాలి, ఒక కులానికి ఆపాదించేసి మొత్తం అంతా చేయాలి, అలాగే దేవుడికి ఆపాదించాలి. ఏది తీసుకున్నా సరే చూడండి, ఇటీవల కాలంలో మొత్తం అంతా కూడా అటు పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేయడం, లేదంటే తిరుమల దేవస్థానాన్ని టార్గెట్ చేయడం, అక్కడ ఉండేటువంటి తప్పుడు పనులన్నీ వీళ్ళు చేసినవన్నీ కూడా బయటపడకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, ఇవన్నీ అయిపోయాయి. ఇప్పుడు భక్త kanakadasu గారి మీద పడ్డారు. పార్టీ కార్యాలయం ధ్వంసం అయింది. ఆ ధ్వంసమైనటువంటి దాంట్లో ఒక రాయి తగిలి భక్త కనకదాసు గారి ఆ ఫోటో ఫ్రేమ్ ఏదైతే ఉందో అది కింద పడింది. కింద పడి మొత్తం ముక్కలైంది. అది ఫోటో అలాగే ఉంది. దాని మీద కాలేసి తొక్కేశారని ఇంకోటని మాట్లాడుతున్నారు. ఒకసారి వీడియో చూడండి మీరు.
హిందూపురం నియోజకవర్గంలో మిస్టర్ బాలకృష్ణ గారు కనకదాసు జయంతికి ఏర్పాటు చేసి అతను నియోజకవర్గంలో ఉన్నప్పటికే వాళ్ళ అనుచరులు TDP goons, so called TDP goons మన వైఎస్ఆర్సీపీ కార్యాలయం వద్ద వచ్చి ఎవరు లేని టైం చూసి మన వాళ్ళు ఆ పక్క ఉంటే వాళ్ళకి కూడా ప్రాణ బెదిరింపులు ఇస్తూ, ఇక్కడ చూడండి పొద్దున్నే వచ్చిన ఎత్తి అక్కడ పక్కకి మేము పెట్టినాం దీన్ని. ఈరోజు kanakadasu jayanti, ఇది చినిగిపోయి ఈ ఫోటో ఫ్రేమ్ గాజంతా పగిలిపోయి వాళ్ళు తొక్కి దీన్ని నోట్ల బూట్లు కూడా వస్తుంది. ఒక కమ్యూనిటీ కూడా రెస్పెక్ట్ ఇవ్వకపోతే మీరు ఏం రాజకీయం నడుపుతా ఉన్నారు ఈరోజు?
ఈరోజు kanakadasu jayanti. మా కులస్తులు కురుబ వాళ్ళకి నేను ఒక మెసేజ్ ఇస్తాను. ఇది మీరు చూడొచ్చు, ఇది ఫోటోనే కావచ్చు కురుబోలకి, అయినా ఒక కుల దైవము ముందుగా చెప్పినటువంటి ఇతను కనకదాసు గారు. కులం ఏం చూస్తారు, అందరూ ఒకటని. అలాంటి పెద్ద వ్యక్తి ఫోటోని ఈ రోజు వాళ్ళు గౌరవించలేదు. వాళ్ళ చరిత్ర, వాళ్ళ లీడర్ చరిత్ర అట్లాంటిది. ఈ రోజు చనిపోయిన నాన్న పైన చెప్పులు విసిరివంటి చరిత్ర బాలకృష్ణది. అతని అనుచరులు ఇంకెట్లా ఉంటారు, ఫోటోనే కదా అని వాళ్ళకి ఇది ఫోటో మాత్రమే. కానీ నేను చెప్తాను, ఈ పార్టీ కార్యాలయము ఈ రోజు మనకి ఒక గుడి. ఈడ ఉన్నటువంటి ప్రతి ఒక్క ఫోటో, ప్రతి ఒక్క విగ్రహము మనకి దేవుడే. పగలగొట్టేదానికి ట్రై చేస్తారు, కాలేదు. అయినప్పటికీ కిందేసి తొక్కి దానిపైన చేరు విసిరి ఇవన్నీ చేసినారు. Shame on you Balakrishna, shame on you. TDP వాళ్ళు, టీడీపీ పార్టీలో కూడా కమ్యూనిటీలు ఉన్నాయి. రేపు మీకు ఇలాగే జరుగుతుంది. మీరు ఇప్పటికైనా జాగ్రత్త పడి ఏ పార్టీ నిజమైందో, ఏ పార్టీ ఓటుకు మాత్రమే మిమ్మల్ని యూజ్ చేసుకుంటుందో ప్రతి ఒక్కరు గమనించాల్సిన సందర్భం ఈ రోజు ఉంది హిందూపూర్లో. మా బిడ్డలు, మన హిందూపూర్ బిడ్డలకి ప్రశాంతంగా ఉంటే మాత్రం మీరు దీపికాని చూస్తారు టీడీపీ వాళ్ళు. లేకుండా ఉంటే 2.0 వర్షం దుర్గన్నను చూస్తారు మీరందరూ.
చూసారుగా అందులో మాట్లాడినటువంటి మాటలు ఒక కులానికి సంబంధించిన భక్త kanakadasu, భక్త kanakadasu కేవలం ఒక కులానికి సంబంధించినటువంటి వ్యక్తి, స్వామివారిని ఆరాధించినటువంటి వ్యక్తి. ఆయన తత్వాలు కానీ ఇవన్నీ కానీ 1500 సంవత్సరం ఆ మూమెంట్లో ఆయన అక్కడ జన్మించి, కర్ణాటక రాష్ట్రంలో జన్మించి ఏ విధంగా సామాన్యులకు అర్థమయ్యే భాషలో, కన్నడ భాషలో రచనలు కీర్తనలు చేస్తే గొప్ప కృష్ణ భక్తుడు, గొప్ప విష్ణు భక్తుడు. స్వామివారిని, వెంకటేశ్వర స్వామిని కీర్తించాడు, కృష్ణుని కీర్తించాడు. భక్త కనకదాస జయంతిని రాష్ట్ర ప్రభుత్వం అధికారిక లాంఛనాలతో అధికారంగా నిర్వహిస్తోంది, అంతటి గౌరవం ఇస్తోంది. కురుబ కులానికి మాకు కుల దైవం అని చెప్పి వీళ్ళు మాట్లాడతారు. సో ఇక్కడ జరిగింది వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం అయితే దానికిను మొత్తం కురుబ సామాజిక వర్గానికి సంబంధం ఏంటి అంటే, మొత్తం కురుబ సామాజిక వర్గం అంతా కూడా వైఎస్ఆర్సీపీకి చెందిన వాళ్లే, దాని మీదే దాడి చేసేశారని చెప్పడం అంటే ఇంతకు మించినటువంటి దిగజారుడుతనం ఉందా వాళ్ళ దగ్గర? ఇది ప్రజల్లో మళ్ళీ శాంతి భద్రతల ఇష్యూని రెచ్చగొట్టేటువంటి, వాళ్ళ భావోద్వేగాన్ని రెచ్చగొట్టేది. మీరు రాజకీయాలు చేసుకుంటే చేసుకోండి, మీరు రాజకీయాలు చేసుకోండి. ఒక పార్టీ మీ పార్టీ మీద దాడి చేసింది, లేదు మీ పార్టీ వేరే పార్టీ మీద దాడి చేసిందంటే ఇది మీ ఇద్దరి మధ్యలో ఉన్నటువంటి గొడవ తప్పితే ఇంకోటి కాదు. కానీ దీంట్లోకి దైవాన్ని, లేదంటే ఇలాంటి గొప్ప వాగ్గేయకారుల్ని, ఇలాంటి వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చేసి దీన్ని ఏదో పెద్ద ఇష్యూ కింద చేసేటువంటి దిగజారుడు రాజకీయం చేయొద్దు, ఒక మహిళగా ఆవిడ మాట్లాడాల్సినటువంటి మాటలా అని చెప్పి చాలామంది ఆక్షేపిస్తున్నారు. పైగా అందులో తీసుకెళ్ళి ఎప్పుడో జరిగినటువంటి దాన్ని కూడా తీసుకొచ్చి ఇంకా దాన్నే పట్టుకుని వేళ్లాడుతూ బాలకృష్ణ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తూ వస్తున్నారు. అంటే వీళ్ళ నోటికి హద్దు అదుపు అనేది లేకుండా, చేయడం అనేది ఎంతవరకు సమంజసం అనేది అర్థం కావట్లేదు. భక్త కనకదాసు గారికి ఇప్పటికీ కూడా అశేషమైనటువంటి భక్తులు ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయన తత్వాల్ని, ఆయన కీర్తనల్ని ఇవన్నీ కూడా చాలా చక్కగా అందరూ ఆయన రాముడి మీద లేదంటే కృష్ణుడి మీద మొత్తం అందరి మీద కూడా చక్కటి వ్యాసంగాలు ఆయన అందించారు, చక్కటి భజనలు అందించారు ఆయన కన్నడంలో. అవన్నీ మళ్ళీ తెలుగులోకి తీసుకొచ్చి ఇవన్నీ కూడా ప్రాచుర్యం పొందుతున్నాయి. అలాంటి గొప్ప వ్యక్తిని తీసుకొచ్చి ఇక్కడ రాజకీయాలకు వాడుకోవడం దిగజారుడుతనం కాదా? సో ఆలోచించుకోవాలి. ఇది కులాల మధ్య పెట్టేటువంటి ఒక చిచ్చుగానే భావించాలి. డెఫినెట్గా అక్కడ జరిగింది కేవలం రెండు పార్టీలకు సంబంధించినటువంటి కార్యకర్తలు లేదా నాయకులు వాళ్ళ మధ్యలో ఉన్నటువంటి వైరుధ్యంతో జరిగింది తప్ప ఇంకోటి కానే కాదు. రెండోది ఏంటంటే వాళ్ళ కార్యాలయంలో ఉన్న ఫోటోలన్నీ కూడా ఏదో చెప్తున్నారు కదా ఆవిడ, మీ కార్యాలయంలో పెట్టుకుంటే జాగ్రత్తగా పెట్టుకోవాలి, రాయి తగిలితే అద్దం పగులుతుంది ఖచ్చితంగా. అలాంటప్పుడు అక్కడ పెట్టాల్సినటువంటి బాధ్యత, జాగ్రత్త చేసుకోవాల్సిన బాధ్యత ఎవరిది? నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాల్సినటువంటి బాధ్యత ఎవరిది? ఇలాంటివి జరగకుండా. సో అది గుర్తెరగకుండా వచ్చింది కాబట్టి మేము ఇంకా దిగజాడు రాజకీయానికి వెళ్ళిపోతాం, దేవుణ్ణి కులాన్ని అన్నీ పెట్టేసుకుంటాం, దీంట్లో మా ఇష్టం అంటే ప్రజాస్వామ్యయుతం కాదు అది. అర్థం చేసుకోవాలి. ఏమంటారు దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.